జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. శ్రీరామనామ వరానమ ఓం నమయతి. ప్రార్థన ముగిశాక తేజస్విని గురువుగారు, మీరు చెబుతున్న ఈ ధారణ అంటే కలలలో వచ్చేటటువంటి దివ్య రూపాలను దర్శించడం వలన, వారిని భావనలో దర్శించిన భావన కలిగి ఉండడం వలన అటువంటి విషయాలను మనం చింతన చేస్తే, దాని మీద ధారణ చేస్తే, వారి మీద కానీ ఏదైనా అద్భుత సంఘటనల గురించి కానీ విషయాల గురించి కానీ ఇవన్నీ కూడా ప్రకృతి యొక్క పరమ విశ్వరూపమైనటువంటిది. ఇటువంటి ధారణ శక్తి మానవులకు అర్థమవుతుందంటారా? సులభ మార్గంలో చేయాలంటే మాకు 1 2 నేర్పారంటే మేము నేర్చుకుంటాము అని చెప్పింది తేజస్విని. అలాగే పతంజలి మహర్షి గారు చెప్పినట్లో వచ్చేటువంటి పుణ్యపురుషుల దర్శనం అనేది ఒక ధారణగా తీసుకోవచ్చు అన్నారు. ఈ ధారణ మీకు ఇప్పుడు చెప్తాను. అయితే మనం చేయాల్సింది ఏమంటే భౌతిక ప్రపంచం నుండి చిత్తాన్ని వేరు చేసి ఆత్మలోకంలోకి ప్రయాణించి ఆ ఆత్మను పరమాత్మ వైపు ప్రయాణింప చేయడం అనేది ముఖ్యమైనటువంటి ఉద్దేశం. అంటే దీనిని ఏమంటారంటే అంతరంగ ప్రయాణము. అంతరంగ ప్రయాణము అనేది ఎవరు విని ఉండకపోవచ్చు, విని ఉండేవాళ్ళు కూడా ఉండొచ్చు. తాత్వికులకైతే ఇది కరతలామలకమైంది. తత్వం తెలిసిన వారు, తత్వం అంటే సత్యం తెలిసిన వారు. సత్యం అంటే ఏమి? ఈ సృష్టి సత్యము అవునా కాదా? సృష్టికర్త సత్యము అవునా కాదా? ఇటువంటి దాని గురించి తెలిసిన వాళ్ళే తాత్వికులు, ఆధ్యాత్మిక పరులు. మీరందరూ కూడా ఒక ప్రశాంతమైనటువంటి స్థితిలో కూర్చోండి. అందుకే పతంజలి మహర్షి ఆసనాన్ని గురించి ఇలా వివరించారు. స్థిరం సుఖం ఆసనము. ఆసనం అంటే స్థిరంగా ఉండాలి, సుఖంగా ఉండాలి. ఎంతసేపైనా అందులో నీకు ఎటువంటి సమస్యలు రాకుండా, ఇబ్బంది కలగకుండా హాయిగా ఉన్నట్లు ఉండాలి. అలా సాధన చేయమంటాడు యోగాసనాల్ని. చేయగలిగేదే ఆసనం. యోగ శాస్త్రం అనేక విధాలుగా వెళ్ళిపోయింది, గురించి వివరణ అవసరం లేదు. మీరు అటువంటి ధారణ స్థితి లేకపోవాలి. అందరూ ప్రశాంతంగా ఒక స్థిరమైన ఆసనంలో కూర్చొని ఉన్నారు. కళ్ళు కూడా ఇప్పుడు బాగా తెరుచుకొని మీకు ఎదురుగా ఉన్నటువంటి కనబడుతున్న ఏదైనా ఒక వస్తువు మీద కేంద్రీకరించండి. మనసులో ఒక 10 వరకు అంకె లెక్క పెట్టుకున్న తర్వాత నెమ్మదిగా కళ్ళు రెప్పలను కలపండి. కింది రెప్పను పై రెప్పను కలపండి. అయితే గట్టిగా మాత్రం అదిమి పెట్టకుండా అది అంటి అంటనట్లు ఉంచండి. తర్వాత మీరు ఏం చేయాలంటే ఇప్పుడు నేను చెప్పింది మాత్రమే వింటూ చేసుకుంటూ రావాలి.
ఇది మీ మనసుకు మీరు ఇచ్చుకున్నటువంటి ఒక సలహా. అంటే ఆత్మలోక ప్రయాణం ఎలా చెయ్యాలి అనేది ఇప్పుడు కలలో వచ్చే దేవతల గురించి చెప్తున్నారు. యోగ శాస్త్రం అంతా కూడా ధ్యానం మీదనే ఆధారపడి ఉంది. అంటే ధ్యానం ఎలా చెయ్యాలి అనే దానికి ముందు నేర్చుకోబడేదే ధారణం. హాయిగా భోంచేశారు, ఇప్పుడు ప్రశాంతంగా పడుకున్నారు. సేపటికి అలసిన మీ శరీరం హాయిగా నిద్రలోకి జారుకుంది. నిద్రలోకి వెళ్ళిపోయిన మీరు ఇప్పుడు తెలియకుండానే శ్వాస పనిచేస్తూ ఉంది. నెమ్మదిగా శ్వాసకోశాల నిండా దీర్ఘ శ్వాస తీసుకొని పూర్తిగా నింపండి. నింపిన తర్వాత నెమ్మదిగా, అంతే నెమ్మదిగా కొద్ది కొద్దిగా విడిచిపెడుతూ రండి. ఇప్పుడు మనసు ఒక నిశ్చల స్థితిలోకి మొదటి పాదంలోకి వెళుతూ ఉంది. అలా వెళుతున్న మనసుని మరలా వెనుకకు రాకుండా చేయాలంటే మరొక శ్వాస వెంటనే తీసుకోండి. అది కూడా దీర్ఘ శ్వాస. బాగా ఊపిరితిత్తులు నిండుగా నింపి అంతే నెమ్మదిగా విడిచిపెట్టండి. ఇప్పుడు ఇంకొంచెం నిశ్చల స్థితిలోకి వెళ్ళిపోతూ ఉంది మనస్సు. ఇప్పుడు మరి ఒక దీర్ఘ శ్వాస తీసుకోండి. బాగా చాలా ఊపిరితిత్తులు బాగా నిండాయి. అబ్బా, అది ఎంత నిండిందంటే చెప్పలేనంత నిండిపోయింది. అంతే నెమ్మదిగా విడుస్తూ రండి. ఇప్పుడు మీ శ్వాస ఎలా వస్తుందో మాత్రమే మీరు గమనిస్తున్నారు. ఈ శ్వాసను గమనిస్తూ గమనిస్తూ ఉండగా అది నెమ్మదిగా నెమ్మదిగా సాగుతూనే ఉంది. ఇప్పుడు శ్వాస సాధారణ స్థితికి వచ్చింది. ఈ సాధారణ స్థితిలో మీకు మీ యొక్క పాలభాగంలో ఏదో దృశ్యాలు కనపడి కనపడినట్టు గోచరిస్తూ ఉన్నాయి. అది ఏమిటి అని మీరు తరచి తరచి దానినే గమనిస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు మరలా మరొక దీర్ఘశ్వాస తీసుకోవాలి. దీర్ఘశ్వాస తీసుకున్న తర్వాత 5 సెకండ్లు ఆపాలి. అంటే 1, 2, 3, 4, 5. తర్వాత వెంటనే నెమ్మదిగా విడిచిపెట్టండి. ఇలా మరి ఒక శ్వాస, ఇంకొక శ్వాస, దీర్ఘ శ్వాస. ఇప్పుడు మీ మనసంతా కూడా ఇంకా ఒక ప్రశాంత వాతావరణంలోకి వెళ్ళిపోయింది. ఎక్కడ లేనంత ప్రశాంతత ఏర్పడిపోయింది. నిద్ర హాయిగా వస్తుంది, నిద్రపోతూ ఉన్నారు. ఎంత హాయిగా ఉన్నారంటే చాలా ప్రశాంతమైన వాతావరణంలోకి వెళ్ళిపోతున్నారు.
మెల్లమెల్లగా మీ యొక్క స్వరూపము ఒక చిన్న దివ్య జ్యోతి స్వరూపంగా మారిపోయింది. మీలో ఉన్నటువంటి ఈ చైతన్య శక్తి, అది చైతన్య శక్తి. ఆ శక్తి ఇప్పుడు దానిని మనం ఆత్మ అని చెప్పుకున్నాం. అది దివ్య జ్యోతి స్వరూపంగా మారిపోయింది. మీరు అదే రూపంలో మీరు అలా చూస్తూ ఉండగానే మీకు తెలియకుండా మీ యొక్క జ్యోతి స్వరూపము ప్రయాణిస్తూ ఉంది. అది ఎక్కడికి వెళుతుంది అని గమనిస్తూ ఉన్నారు. ఆ యొక్క దివ్య జ్యోతిగా మారిన మీరు మెల్లమెల్ల మెల్లమెల్లగా ఈ యొక్క భూమి ఉపరితలాన్ని విడిచి ఈ కలలో మీకు ఏదో దివ్యానుభూతి చెందుతున్నట్లు భావన ఏర్పడుతూ ఉంది. ఏదో దివ్యమైన దృశ్యాన్ని చూడడానికి మీ జ్యోతి స్వరూపం వెళుతూ ఉంది అని మీకు అనిపిస్తూ ఉంది. అలా గమనిస్తూనే ఉన్నారు. అది నెమ్మదిగా చీకట్లను చీల్చుకుంటూ, అది రాత్రి సమయం కనుక బాగా చీకటిగా ఉంది. ఆ చీకటిని చీల్చుకుంటూ వెళ్తూ ఉంది అతి వేగంతో ఆ దివ్య కాంతి పుంజం. కొద్ది సెకండ్లకి దివ్య కాంతి పుంజం, ఆ కాంతి రేఖలు ఎదురుగా ఉన్నటువంటి దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయింది. ఏమిటి ఆ దృశ్యం, ఏమిటి అది అర్థం కావడం లేదు. ఎదురుగా అతి ప్రకాశవంతంగా, అత్యంత ప్రకాశవంతంగా, అయితే ఆ ప్రకాశవంతము నుండి చల్లని గాలులు వీస్తున్నాయి. హాయిగా అనిపిస్తూ ఉంది. బరువెక్కిన హృదయాలన్నీ కూడా ఇప్పుడు ఆ యొక్క చల్లని గాలి, ఆ దివ్య తేజస్సు అక్కడి నుండి వస్తున్న మీకు శరీరానికి తాకి చాలా అద్భుతమైనటువంటి ఒక భావనను మీలో కలుగజేస్తూ ఉంది. అంటే ఇప్పుడు చూడబోతున్నటువంటి ఆ దృశ్యం అది ఎటువంటిదో అనే ఒక ఇది మీలో ఒక భావన కలుగుతూ ఉంది. దాన్ని పట్టుకొని నెమ్మదిగా వెళ్తూ ఉంటే అక్కడంతా కూడా భూమిపై ఎలా ఉపరితలం ఉంటుందో అక్కడ అలాంటి ఉపరితలం ఉంది. ఆ ఉపరితలము మామూలు ఉపరితలంలా లేదు. ఏదో ఒక అద్భుతమైనటువంటి మణిమయ భూషణాలతో తయారు చేయబడినటువంటి, నిర్మించబడినటువంటి ఆ మారిక తలపిస్తూ ఉంది. అది మీద మీరు నడుస్తూ ఉంటే మీకే ఆశ్చర్యంగా ఉంది. మీ అడుగులు ఎలా పడుతున్నాయో మీకు తెలియటం లేదు. ఎందుకంటే పాదాలకు తగిలి ఆ దివ్యమైనటువంటి కాంతిపుంజాల యొక్క ఉపరితలాన్ని మీరు నడుచుకుంటూ వెళ్తూ ఉంటే మీ పాదాలు మీకు తెలియకుండానే ఆనందంగా తీసుకెళ్తుంది. పాదాలకు గిలిగింతలు కలిగిస్తూ ఉంది అది. ఆహా, ఏమి అద్భుతము, ఇంత ఆశ్చర్యము, ఇంత ఆనందం కలిగినటువంటి దృశ్యం ఎప్పుడు చూడలేదే అని మీరు అనుకుంటూ నడుస్తూ ఉన్నారు. మెల్లగా నడుస్తూ ఉంటే అటువైపు ఇటువైపు అనేక మొక్కల లాంటివి ఏవో పెరిగి ఉన్నాయి. అవి అంతా కూడా దాని నిండా కూడా ఒక్కొక్క దానిలో వజ్రాలు, ఇంకొక దానిలో వైఢూర్యాలు, మాణిక్యాలు, మరకతాలు, పగడాలు, పచ్చలు, నీలములు, ఇలా అనేక రకమైన రత్నాలు. మనకు తెలిసిన రత్నాలు కొన్ని అయితే నవరత్నాలు అనుకోవడం అయితే ఇక్కడ కొన్ని వేల సంఖ్యలో అలాంటి రత్నాలు ఉన్నాయి. అవన్నీ కూడా వాటి నుండి వస్తుంది ఆ దివ్యమైనటువంటి వెలుగు, ఆ దివ్య జ్యోతి. ఆ వెలుగు కిరణాలు ఎలా ఉన్నాయంటే శరీరానికి తగిలి చల్లగా హాయిగా గిలిగింతలు పెడుతూ ఉంది. ఆ గిలిగింతలను మీరు తన్మయత్వంతో ఆ చల్లని గాలిని ఆస్వాదిస్తుంటే ఇంకొక వైపు నుంచి అద్భుతమైన సువాసనలు ఇస్తున్నటువంటి మనోరంజనము లాంటి పుష్పాలేవో అక్కడ వికసించి పూచి ఉన్నాయి. ఆ యొక్క పుష్పాల సువాసన మీ ముక్కు యొక్క పుటాలలో నుంచి వెళ్ళిపోయి మిమ్మల్ని ఇంకా మత్తెక్కిస్తూ ఉంది. ఏమిటా మత్తు, తెలియని మత్తులోకి వెళ్ళిపోతున్నారు మీరు. ఆ దృశ్యం చూస్తూ వెళ్ళేసరికి అక్కడ దూరంగా అంతా కూడా నేల అంతా కూడా అది ఒక గాజు పలక మీద అమర్చినట్లుంది. అంటే కింద ఏముందో తెలియటం లేదు, పైన ఏముందో కూడా అర్థం కావడం లేదు. అసలు నడుస్తున్నామా నడవటం లేదు అని కూడా మీకు తెలియటం లేదు. అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటే దూరంగా అనేక మంది దేవతలు కనబడుతున్నారు మీకు. ఇప్పుడు అనేక మంది దేవతలు తెల్లని దుస్తులు ధరించి తల నిండా దివ్యమైన కిరీటాలు ధరించి ఉన్నారు. ఆ కిరీటాలు ఎలా ఉన్నాయంటే సూర్యు నుండి వెలుగు కిరణాలు ఎలా విరజిమ్ముతాయో ఉదయమున అలాంటి కిరణాలు విరజిమ్ముతూ ఉన్నాయి. సముద్రము నుండి ఉదయిస్తున్న సూర్యుడు కిరణాలు అన్ని వైపులా వెలుగు రేఖలు సమాంతరంగా చీల్చుకుపోతున్నట్లు వారి యొక్క తల వెనుక భాగంలో ఉన్నటువంటి, ముందు భాగంలో ఉన్నటువంటి ఆ కిరీటములన్నీ కూడా తలతల మిలమిల మెరిసిపోతుంది. అసలు అవి దివ్య తేజస్సును కూడా కలిగిస్తుంది. వారు దగ్గర చిరునవ్వుతో వచ్చారు, ఆనందంతో వస్తున్నారు. మిమ్మల్ని మీరు ఏం చేయబోతున్నారో మీరు అనుకుంటున్నారు, కానీ వారు మిమ్మల్ని దగ్గరికి రాగానే మీకు ఏదో తెలియని అనుభూతి, వారు మీ చేతిని పట్టుకుని నడిపించుకుంటూ వెళ్తున్నారు ఆ దారిలో. వారు పట్టుకోగానే ఏదో పట్టు పురుగులు మన చేతిని తాకుతున్నాయా అన్నట్లుంది. అవి చేతులు మారిగా ఎముకలు ఇవన్నీ మనకున్నట్టు వారికి లేవు. మెత్తటి పదార్థము, అతి శుతి మెత్తటి పదార్థము. అది వారు తాకుతూ ఉంటే శరీరంలో దివ్యమైనటువంటి ఒక అనుభూతి ప్రవేశిస్తూ ఉంది. అందులో నుంచి ఒక నూతన శక్తి ప్రవేశిస్తూ ఉంది. చేతుల నుంచి ఆ శక్తి నెమ్మదిగా శరీరం అంతా వ్యాపిస్తూ ఉంది. అలా వ్యాపించేసరికి మీరు కూడా ఆ దేవతల వలె ఒక అద్భుతమైనటువంటి సౌందర్యంతో మీ శరీరం వెలుగుతూ ఉంది. ఇప్పుడు వారి శరీరం ఎలా వెలుగుతుందో, వారి ధరించిన ధారణ ఉన్నటువంటి అనేక ఆభరణాలు, అనేక విధాలైనటువంటి కంకణాలు, చేతికి గాజులైతే ఏమి, ఇలాంటివన్నీ కూడా మణిమయాలే ఇలా మెరుస్తున్నాయి. ఎక్కడో ఈ యొక్క మనోరంజనం లాంటి పుష్పాల నుంచి ఎప్పుడూ మీకు తగలనటువంటి అద్భుత సువాసన తగులుతూ ఉన్నాయి. ఈ అద్భుత సువాసనలు ఆస్వాదిస్తూ వెళుతూ ఉన్నారు మెల్లగా. వాళ్ళతో వాళ్ళు చిరునవ్వుతో ఏదో ఒక చిన్న నృత్యం చేస్తూ గానం చేస్తూ మిమ్మల్ని తీసుకెళ్తున్నట్లు ఉన్నారు. అందరూ కూడా ఎలా ఉన్నారంటే ఆ దేవతా స్త్రీలు అంతా స్త్రీలే, చాలా అద్భుతంగా ఉన్నారు వాళ్ళు. వారంతా కూడా ముఖము నిండా ఒక తిలకము, కస్తూరి తిలకం దిద్దబడి ఉంది. ఆ తిలకము ఎలా మెరుస్తుందంటే ఒక వికసించినటువంటి మందారము, ముద్ద మందారం ఏ రంగులో ఉంటుందో అలా మెరుస్తూ ఉంది. ఆ యొక్క కస్తూరి తిలకం పక్కనే ఇటువైపు అటువైపు రెండు తెల్లటి నామాలు కలిగి ఉన్నారు వాళ్ళు. అంటే వీరంతా కూడా దేవతామూర్తులే. ఆ దేవతామూర్తుల దర్శనం మీకు మహా ఆనందాన్ని ఇచ్చడమే కాకుండా మీలో ఒక నూతన శక్తిని నింపుతూ ఉంది. ఆ శక్తి ఏదో మీకు అర్థం కావడం లేదు. ఆ దివ్యశక్తిని దర్శించాలి అని మీలో ఉవ్విళ్ళూరుతున్నారు, ఆనందిస్తున్నారు, పరవశిస్తున్నారు, మైమరచిపోతున్నారు. ఒక ప్రశాంతమైనటువంటి మీ హృదయం మీకే అర్థం కావడం లేదు. మనం ఎక్కడున్నాము, ఇలాంటి ప్రదేశానికి మనం రాగలిగామా, ఎలా రాగలిగాము, ఎలా రాగలిగామని సందేహం మీలో అనంతంగా కలుగుతూనే ఉంది. ఆ సందేహాన్ని ఇప్పుడు మీకు సందేహం లేదు. ఇక్కడ మీరు స్వచ్ఛంగా మీరు అలా దర్శించుతూనే ఉన్నారు. ఆ దర్శన భాగ్యం కోసం ఎదురు చూస్తూ వెళ్తూ ఉంటే ఎదురుగా ఒక అద్భుతమైనటువంటి చంద్రుని యొక్క ఆకృతిలో తెల్లని వెలుగులు విరజముతో ప్రకాశవంతమైనటువంటి ఒక గోళం కనబడుతూ ఉంది. అది చంద్రమండలము అనిపిస్తుందో ఏమో మరి. అక్కడికి వెళ్ళేసరికి చుట్టుపక్కల అటువైపు ఇటువైపు అనేక తెల్లటి మబ్బులు అలా తిరుగుతూ ఉన్నాయి. కొన్ని ఎర్రటి మబ్బులు కూడా ఉన్నాయి, ఇంకొన్ని నీలం రంగులోని మబ్బులు ఉన్నాయి. ఈ రకరకాల మబ్బులన్నీ అలా మీ వైపు నుంచి నడుచుకుంటూ వెళ్తున్నాయి. మీరు కొద్ది దూరం వెళ్ళగానే అక్కడ ఉన్న దృశ్యం చూసి ఆశ్చర్యపోయారు. మీకు అత్యంత ప్రియమైనటువంటి, అత్యంత ప్రీతికరమైనటువంటి, మీ యొక్క మనసుని కదిలించేటటువంటి ఒక దివ్య సుందర రూపం, ఆ పరమాత్మ రూపాన్ని చూడగానే మీకు ఏమీ అర్థం కాలేదు. కనుల నుండి నీటి చుక్కలు జాలువారుతున్నాయి. ఎందుకో తెలియటం లేదు. పెదవులపైన ఏదో చిరునవ్వులు తాండవిస్తున్నాయి. అది నవ్వలా మరి ఇంకేమిటో అర్థం కావడం లేదు. ఒక వింత అనుభూతి, మైమరచిపోవడం. ఇటువంటి దైవస్వరూపాన్ని మనం దర్శించగలమా, మనకు అర్హత ఉందా అనుకుంటున్న మీకు అది ఎదురు కనబడేసరికి మీకు ఏమీ దిక్కు తోచడం లేదు, ఏమీ అనిపించడం లేదు.
ఎంతసేపు అక్కడే ఉంటే అలాంటి అనుభూతి అనుభవం లోపల నుంచి తన్నుకుంటూ వస్తుంది. అది ఎక్కడ లేని బాధ, ఆవేదన, దుఃఖం అలాంటివి కాదు. అది ఒక తెలియనటువంటి భావన. అంటే ఇంతటి కరుణ, ఇంతటి ప్రేమ, ఇంతటి ఆయన యొక్క అద్భుతమైనటువంటి అనురాగం మన మీద కురుస్తుందా? ఇది ఏమిటి? మానవులమైన మనకు ఇలాంటి అనుభూతి ఆ దైవం యొక్క చల్లని చూపులు మన మీద పడుతూ ఉంటూనే మీకు ఆ చల్లని చూపులు తగిలి దేహమంతా కూడా వజ్ర సమానంగా మారిపోతుంది. మీ శరీరంలో ఎటువంటి అనారోగ్య సమస్యలు అవి ఏమైనా ఉన్నా, మానసిక రోగ సమస్యలు ఉన్నా కూడా అవన్నీ ఎగిరిపోతున్నాయి. అవే దూరంగా నల్లని మచ్చలాగా మారిపోయి పారిపోతున్నాయి. ఆ దివ్యమూర్తి సుందరమూర్తి యొక్క చూపులు మీ మీద పడుతుంటే మీలో ఉన్న మలినాలైతే ఏమి, శరీరంలో ఉన్న అనారోగ్య మలినాలైతే ఏమి, అవన్నీ కూడా నల్లటి చుక్కలుగా మారి పారిపోతూ ఉన్నాయి. ఇప్పుడు మీరు దివ్య తేజస్సుతో వెలిగిపోతున్నారు. సంపూర్ణమైన ఆరోగ్య స్థితిలో ఉంటున్నారు. ఈ ఆరోగ్యము ఎంత అమృతము తాగితే ఎలా వస్తుందో అంతటి ఆరోగ్యం. అయితే అక్కడ అమృత భాండం కూడా ఉంది. ఆ అమృత భాండం నుంచి అక్కడ పడుతున్న చిన్న చిన్న చినుకులు లాంటివి ఆ అమృత భాండం నుంచి వస్తున్న ఆ చుక్కలు, ఆ చల్లని చూపులు ఇస్తున్న ఆ యొక్క పరమాత్మ నుండి మీ శరీరం మీద పడి అవి మీ యొక్క శరీరాన్ని ఒక నూతన దేహంగా, అత్యంత శక్తివంతమైన దేహంగా మారిపోతూ ఉంది. అయితే మీకు అక్కడ దేహం మాత్రమే లేదు. ఆ దేహము మీ యొక్క దివ్య తేజంతో వెలుగుతున్న మీ దివ్య రూపము ఆ తేజస్సుపై పడి మీకు అలాంటి ఆరోగ్య స్థితిని కల్పిస్తూ ఉంది. ఇకపైట మనకు ఎటువంటి అనారోగ్య సమస్యలు తెలియవు. అసలు దుఃఖం అంటే ఏమో తెలియదు, బాధ అంటే ఏమిటో తెలియదు. ఇవన్నీ కూడా ఇదివరకు అక్కడ పడి వచ్చి ఇప్పుడు అటువంటివన్నీ మైమర్చిపోయారు. ఇప్పుడు అవి మీకు ఏమీ జ్ఞాపకం రావడం లేదు, ఏమీ జ్ఞాపకం రావడం లేదు. కేవలం ఆ యొక్క దివ్య సుందరమూర్తి నుదురు ధరించినటువంటి కస్తూరి నామం, ఆ యొక్క దివ్య తేజోమూర్తి యొక్క చల్లని చూపులు, ఆ చిరునవ్వులు మీ యొక్క ఆనందంతో మైమరిచిపోయి మీ హృదయం నుండి ఆ యొక్క ఆవేదన రూపంలో కనులుండి నీళ్లు ఒక్కొక్క చుక్కలుగా రాలుతూ ఉన్నాయి. ఆ చుక్కలు కింద పడడంతో అవన్నీ కూడా ముత్యాలు, ఎప్పుడు చూడనటువంటి అద్భుతమైనటువంటి తెల్లని ముత్యాలుగా జాలువారి వెళ్ళిపోతున్నాయి. ఆ యొక్క మీ ఆనంద బాష్పాలు అని చెప్పవచ్చు. ఆనందం అంటే అంతా ఇంత ఆనందం కాదు, ఎప్పుడు పొందనటువంటి ఆనందం, ఇంతవరకు ఎప్పుడు పొందినటువంటి ఆ యొక్క దివ్య అనుభూతి, ఆ యొక్క చల్లని కిరణాలు, ఆ యొక్క సువాసన భరితమైనటువంటి మనోరంజితమైనటువంటి మనస్సును అలాగే కట్టిపడేసేటటువంటి ఆ సువాసనలు, ఇవన్నీ కూడా ఎప్పుడు ఈ స్థితికి రాలేదు అనుకుని ఇప్పుడు వచ్చిన ఆనందాన్ని అనుభవిస్తూ ఇంతవరకు ఇలాంటి దృశ్యం మనం చూసి ఉండలేదు కనుక ఈ ఆనందాన్ని వదలకూడదు. ఇక్కడ మనం మైమరిచి ఇక్కడే ఉండిపోవాలి, ఇక్కడే పడుకోవాలి, ఆయన పాదాల మీదనే ఉండిపోవాలి అనేటువంటి దివ్య అనుభూతి చెంది అలాగే చూస్తూ ఉన్నారు ఆయన యొక్క పాదాలు. ఆ పాదాలంతా కూడా పారాణి రాయబడి ఉంది. అంతా కూడా అక్కడక్కడక్కడ ఆ పారాణి మీద అద్భుతమైనటువంటి పుష్ప మాలికలు అక్కడ మెరుస్తూ ఉన్నాయి. ఆ పుష్పాలు ఎలా ఉన్నాయి అంటే మందారం అయితే ఏమి, రోజాము పువ్వులైతే ఏమి, ఏవి కూడా వాటికి సాటి రావు. అలాంటి పుష్పాలు ఎప్పుడు చూడని దివ్య పుష్పాలు, దివ్యలోకం, దివ్య దర్శనం. ఈ మైమరపు మీలో వస్తున్నటువంటి కన్నీటి ధార అది మీకు తెలియడం లేదు. ఆనందంతో మైమరిచిపోయి వస్తున్నటువంటి ఆ చుక్కలను చూసి మైమరచి పొంగి పొరలిపోతూ ఆనందిస్తున్నారు, అలాగే ఆనందిస్తున్నారు. ఇప్పుడు మీరు సాధారణ స్థితికి వస్తున్నారు. ఎలా వస్తున్నారంటే ఏదో చల్లటి చినుకు శరీరం పడగానే వెంటనే నెమ్మదిగా శ్వాస తీసుకొని, నెమ్మదిగా శ్వాస తీసుకొని కళ్ళు తెరవకుండా 7 నుండి అంకెలు తగ్గించుకుంటూ వస్తూ 1కి రాగానే నెమ్మదిగా కళ్ళు తెరిచారు. మీరు ఎక్కడున్నారు? అక్కడే ఉన్నారు. ఇప్పుడు ఇంతవరకు చూసినంత ఏమైంది? కళ. ఓహో కళ. గురువుని చూశారు. సత్యనిష్ఠుని చూడగానే వారికి ఎక్కడ లేని ఆనందం వేసింది. గురువు గారు ఏంది మమ్మల్ని నిద్ర పంపించడం ఏంటి? ఇక్కడ మేము కూర్చొని ఉంటే మాకు ఒక నిద్ర రావడం ఏంటి? ఆ నిద్రలో ఇలాంటి కళ రావడం ఏంటి? మేము కలగా భావించడం లేదు, దాన్ని అత్యద్భుతమైనటువంటి అనుభూతి చెందామే. ఇదంతా ఎందుకు మళ్ళా ఇలా చేశారు మమ్మల్ని, మళ్ళీ అక్కడికి పంపండి అని అడుగుతున్న శిష్యులంతా. అందుకు సత్యనిష్ఠుడు చిరునవ్వు నవ్వి, నాయన మీరు చేసింది ధారణ. ధారణ అంటే మీ కలలో కానీ కలలు రాకపోతే పగులు కూడా మీరు ఎప్పుడైనా సరే ఏకాంతంగా కూర్చొని ఇలాంటి ధారణ చేస్తే దివ్య అనుభూతి నిజంగానే మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది, మిమ్మల్ని అలాంటి స్థితికి తీసుకెళ్తుంది. ఇదే పతంజలి మహర్షి గారు చెప్పినటువంటి ధారణ స్థితి. ఇలా అనేకం ఉన్నాయి. అనేకం కల్పించుకొని మనకు మనమే ఏర్పరచుకుంటే మన చిత్తం అనేది ఎక్కడికక్కడ చిన్న భిన్నమై వెళ్ళిపోతుంది. అక్కడ ఆత్మ మాత్రమే మెలుగుతుంది. ఆ ఆత్మే దివ్య జ్యోతి స్వరూపం, జ్యోతిర్లింగము. ఆ యొక్క దివ్య కాంతులు మీ యొక్క చిత్తములో ఉంది. అంటే మీ చిత్తం దాటుకుంటే చిత్తాన్ని అంటే ఇది శరీరానికి, స్థూల శరీరానికి సంబంధించింది కనుక దాన్ని విడిచిపెడితే లోపల ఉన్నటువంటి చైతన్య శక్తి అయినటువంటి ఆత్మ, ఈ ఆత్మే పరమాత్మ దగ్గరికి తీసుకెళ్ళేది మనం.
అని చెప్పి ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖ భాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.